Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మే నెల 10వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: మేలు చేయ నుద్దేశించుచున్నాను కనుక భయపడకుడి. మనము ఎవరికి భయపడకూడదు. ముఖ్యంగా దురాత్మకు అనగా సాతానుకు భయపడకుండా మనం జీవించాలంటే దేవుని వాక్యము ద్వారా మనము సంపూర్ణముగా జీవిస్తూనే ఉంటాము. ఆయన బిడ్డలుగా దేవుడికిని భయపడకుండా ధైర్యముగా నిలిచి ఆయన సువార్తను ప్రకటించాలి. ఈ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise the Lord.